హాయ్ అండి, హోలీ శుభాకాంక్షలు అండి అందరికీ కూడాను. ఈ హోలీ పండుగ రోజు మాకు మందిరంలో నమక చమకాలు రుద్రంతోటే మాకు సరిపోయింది. సాయంత్రం దాకా కూడాను వీడియో పెట్టడానికి కూడా నాకు టైం కుదరలేదు, హోలీ శుభాకాంక్షలు చెప్పడానికి కూడాను. శుక్రవారం వచ్చింది హోలీ. హోలీ పండుగ రోజు రంగులు ఎందుకు వేసుకుంటారు? హోలీ పండుగ అనేది శీతాకాలం వెళ్ళి ఎండాకాలం వచ్చేటప్పుడు వస్తుంది. ఈ టైంలో అందరికీ జ్వరాలు ఎక్కువ వస్తాయి. అప్పట్లో ఆయుర్వేదంలో వేప, బిల్వ, అగ్నిపుష్పం, పసుపు, కుంకుమలతో రంగుల నీరు తయారు చేసి అందరికీ చల్లేవారు. జ్వరాలు, జలుబు, దగ్గులు రాకుండా ఉంటాయి అని. కాలక్రమేణా అవి రంగులుగా మారాయి. ఇప్పుడు కూడా సహజంగా తయారు చేసుకున్న రంగులనే వాడితే ఆరోగ్యం. లోకకంటకుడైన హిరణ్యకశిపుడు బ్రహ్మచేత వరం పొంది ముల్లోకాలను జయించి తానే భగవంతుడనని తననే పూజించాలని శాసనం చేస్తాడు. తన కడుపున పుట్టిన కొడుకు ప్రహ్లాదుడు నారాయణ జపం చేస్తున్నాడని అతన్ని నానా విధాలుగా ఎన్నో రకాలుగా అతన్ని హింస పెడతాడు. హిరణ్యకశిపుడికి భూమి, ఆకాశం, నీరు, నిప్పు, నరుల వల్ల కానీ ఎవరి వల్ల కానీ అతనికి ప్రాణహాని లేకుండా వరం పొందుతాడు. ప్రహ్లాదుడు నారాయణ జపం చేస్తున్నాడని అన్ని విధాలా హింసించి చంపలేక తన చెల్లెలైన హోలీని కోరుకుంటాడు, తన కొడుకుని మంటల్లో దగ్ధం చేయమని. హోలీకి మంటల వలన ఎలాంటి హాని జరగకుండా వరం ఉంది. అందుకని ప్రహ్లాదుణ్ణి తన ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో కూర్చుంటుంది. కానీ మహావిష్ణువు మాయచేత హోలీ దహింపబడి ప్రహ్లాదుడు నిరపాయంగా బయటకు వస్తాడు. హోలీ మరణించిన ఆ రోజుని ప్రజలందరూ కూడాను హోలీ పండుగగా జరుపుకుంటారు. మన సనాతన ధర్మములోని పండుగలలో శాస్త్రీయత, సైన్సు, ధర్మబద్ధంగా ఎన్నో నిగూఢమైన విషయాలు దాగి ఉంటాయి. అవే మన జీవన విధానాన్ని వికసింపచేస్తాయి. Thank you for watching.